Hi
hi.
Hi.
మీ నేమ్ చెప్తారా మేడం?
శిరీష.
శిరీష. ఆల్రెడీ కనిపించింది శిరీష, జూమ్ చేసుకోండి మంచిగా.
జూమ్ చేయండి.
మాస్క్ తీయచ్చు కదా!
ఓకే, నేను తీపిస్తా. నీకు ఎక్కువ అబ్బాయిలతో బ్రేకప్ అయిందా, అమ్మాయిలతో బ్రేకప్ అయిందా?
అమ్మాయిలతోనా? అబ్బాయిలతో అయితే అవ్వలేదు, ఒక్క అబ్బాయితో అయ్యింది ఇంటర్లో.
అవలేదా? ఇంటర్లో అమ్మాయిలతో అవ్వలేదు.
ఉమ్, నేనే బ్రేక్ చేసిన, అబ్బాయి కూడా బ్రేక్ చేయలేదు. అమ్మాయిలతో అంటావా, నేను ఫ్రెండ్షిప్ ని నమ్మను. ఇంతకు ముందు కూడా చెప్పినా, మళ్ళీ చెప్తున్నా, నేను ఫ్రెండ్షిప్ నమ్మను.
నమ్మవా?
ఫోన్ ఎడిటింగ్ తీసేస్తా.
దొంగ సచ్చి. ఇంకేమైనా ఉన్నాయా అడగడానికి?
అంతేనా?
ఏసే క్వశ్చన్.
నమ్మకపోవడానికి రీజన్ ఏంటి?
నమ్మకూడని రీజన్ ఏంటంటే, నా దృష్టిలో ఫ్రెండ్షిప్ వేస్ట్, లవ్ వేస్ట్, అంతే ఇంకా that's it.
అంతేనా? మరి వీడితో ఎందుకు తిరుగుతున్నావు, ఇతంతో ఎందుకు తిరుగుతున్నావు?
అచ్చచ్చ
సారీ
వీడు మా అన్న బ్రదర్
లేదు. నేనే తిరగట్లేదు. నాది
అన్న
అన్న.
చెల్లెమ్మ
గోపన్న
మరి నీకు
నైట్‌కి ఐదు వందలు కొట్టరా, పేదోడిని అయిపోయాను. డబ్బులు లేవు అసలు.
చెల్లికి మీరు ఇవ్వాలి, మేము కొట్టడం ఏంది?
ఆ రాత్రి ఇచ్చాం లోపల.
ఏంటి ఏంటి
ఇచ్చి తెలుసు.
ఏదో తేడాగా ఉందేంటి?
గట్టిగా ఇచ్చారు, గుర్తుండిపోతాయి.
చాలా తేడా తేడాగా ఉంది సార్. నీకు చెప్పు, అమ్మాయిలతో ఎక్కువైందా, అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అసలు నాకు ఏమీ అవ్వలేదు. సో ఏంటంటే నాకు సింగిల్‌గా ఉండడం ఇష్టం అనమాట నాకు.
ఏవి అంటే క్లారిటీ ఇంపార్టెంట్. సో కొంచెం క్లారిటీ.
అంటే మీరు ఒక ఏం అడిగారు మీరు?
అబ్బాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా, అమ్మాయిలతో ఎక్కువ బ్రేకప్ అయిందా?
అబ్బాయిలతోని ఎక్కువైంది.
అంటే ఎస్.
ఎందుకు?
ఎందుకంటే అమ్మాయిలు చేయట్లేదని.
ఏ నీకు లేదా?
ఏం చేయట్లేదు.
అదే
చాలా తేడాగా ఉంది సార్. ఏం చేయట్లేదు.
అంటే నా విషయంలో ఏంటంటే ఇప్పటివరకు ఏది జరగలేదు. ఒకటైతే జరిగింది.
ఏంటి ఏం జరగలేదు?
సో రన్ అవుతుందనమాట.
ఏంటి
అంటే మీరు బ్రేకప్ అదే ఏంటంటారు అది?
బ్రేకప్?
బ్రేకప్ గురించి అడిగారు కదా! అలాంటిది ఇప్పటివరకు ఏం జరగలేదు. సో ఒకటి రన్ అవుతుందనమాట.
ఇది చాలా తేడాగా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం మనం, మనకొద్దు.
ఏంటి మమ్మీ, ఎవడీడు?
మీరు ఏ మంత్ తక్కువ పడుకుంటారు?
ఏమంతా?
అందరూ ఏ మంత్ తక్కువ పడుకుంటాం? గట్టిగానే ఆలోచించుతున్నారు భయ్యా.
సమ్మర్.
నీవా? I think March.
ఎందుకు
అదే కదా ఆన్సర్.
ఎందుకు కాదు,
ఆన్సర్ అదే కదా. ఆన్సర్ అయితే కాకపోతే మరి అడగండి. ఆన్సర్ ఏదైతే అడగండి. క్లూ చెప్పండి.
అమ్మాయి తగిలినప్పుడు అమ్మ.
అది అమ్మ, అరే నువ్వు మనిషి పశువా?
ఈ మంత్లోనే తక్కువ పడుకుంటాం అబ్బా, ట్వంటీ నైన్ డేసే.
ఓకే.
అట్లా వచ్చినావా?
Leap.
Okay, South India girls watch left side పెట్టుకుంటారు, ఎందుకు పెట్టుకుంటారు?
ఏ సైడ్ పెట్టుకుండేటి? వాచ్ పెట్టుకున్నామా లేదా కావాలి, టైం కనిపిస్తుందా లేదా కావాలి,
ఓకే, పాయింట్కి వచ్చావు, కానీ ఎందుకు పెట్టుకున్నారు?
టైం చూడడానికి.
అంతేనా?
ఫేస్ ఉంటుంది, హ్యాండ్స్ ఉంటాయి, కానీ భుజాలు ఉండవు. ఏంటి?
ఫేస్ ఉంటుంది, హ్యాండ్స్ ఉంటాయి,
భుజాలు ఉండవు. భుజాలు ఉండకుండా హ్యాండ్స్ ఎలా ఉంటాయి అనుకుంటున్నావా?
ఆ.
కానీ దానికి ఉండవు. అదొక థింగ్,
ఏంటి?
అదొక థింగ్ వస్తువు.
కింగా
ఏం ఈ పనుల్లో కనిపించలేదు. పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ స్ట్రెయిన్.
క్లూ ఏమన్నా?
ఆ.
రోజు మనం ఎక్కడికి వెళ్ళినా దాన్ని చూసుకునే వెళ్ళాలి.
మిర్రర్.
అరే మనం మిర్రర్లో చూసుకుంటాము, అదొకే.
నీ జబ్బలు కనపడతాయి కదరా అప్పుడు.
అరే అంటే ఇప్పుడు నీకు భుజాలు లేవా?
రోజు చూసుకొని పోతామా?
ఎక్కడికైనా వెళ్ళాలంటే దాన్ని మనం చూసుకునే వెళ్తాం. రెడీ ఈవెన్ రెడీ అవ్వాలన్నా దాన్ని చూసి రెడీ అవుతాం త్వర త్వరగా. సరే, కాలేజెస్కి వెళ్ళాలంటే ఏం చూసి వెళ్తాం?
దేవుడినా? ఎందుకు అలా నవ్వుతారు?
దానికి రిలేటెడ్ క్వశ్చన్ అడిగా కదా ఇప్పుడు అంతకుముందు. సర్లే, క్లాక్
క్లాక్. Yes, clock. భుజ.
గుద్దుతాను. మూడో క్వశ్చన్ నేను ఏం చెప్పాను? క్లాక్ గుర్తుపెట్టుకోని చెప్పి అన్నాను నేను.
అయ్యో మరి చెప్పాలి కదరా.
నువ్వు చెప్తావు, నేను చూస్తున్నాను.
అమ్మ చూసాడా?
అది చూస్తారా?
రామచంద్ర, వీడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను.
చే చే ఉన్నది ఒకటి ఎడిటింగ్ లో తీయకుండా పెట్టేది ఇదే, ఇది తీసి ఇలా చేసావు,
చూసేశారు తూచంట.
నేనైతే నేను చూడలేదు.
చెప్పలేకపోయాం కదా.
ఓకే, అది నా దగ్గర ఉంటది, నేను ఎవరికైనా చెప్తే అది నా దగ్గర ఉండదు. ఏంటది?
బాధ బాధ
బాధ కాదు, దానికి రిలేటెడే.
ఎస్.
మనీయా?
మళ్ళీ వస్తుంది మనీ, మన అమ్మాయిలకి అలవాటే కదా.
బాధ.
మనసే ఉంటుంది.
మనసు.
అబ్బా, అంటే నీకు మనసు లేదా?
కొన్ని ప్రేమ,
పోనీ ప్రేమేమో, పోనీ మనసేమో, బాధేమో, ఫీలింగ్ కాదా?
ఎంత బాగా చెప్తున్నాడు, పోనీ ప్రేమేమో.
ఇంకా
అమ్మాయిలు ఏం చెప్తారు ఎక్కువగా?
అబద్ధాలు
నీకు అబద్ధాలు చెప్పిందిలే నీ పిల్ల.
అరే నీకు అనుకూలంగా మాట్లాడుకురా.
అమ్మాయిలు అమ్మాయిలు ఉంటే ఏం చెప్పుకుంటారు?
అబ్బాయిల గురించి, అది ఇలా చేశాడు అలా చేశాడు ఈవేళ ఇలా అయిందని.
ఏంటి ఏంటవి
షాక్. అదే సీక్రెట్.
సీక్రెట్స్? అబ్బా, అది నా దగ్గర ఉంటాయి, ఎవరికైనా చెప్తే నా దగ్గర ఉండదు. సర్లే వదిలేసాను లేక చాలు ఇక్కడితో.
అబ్బా చాలు అమ్మా, thanks అమ్మా.
Thank you.